Welcome to Fact Frenzy YouTube channel. ఈ రోజు మనం అరుణాచలం వెనుక ఉన్న రహస్యాలు, ఆ స్థల పురాణం గురించి మాట్లాడుకుందాం. అరుణాచలం ఇది ఒక శివస్థలం, ఒక మిస్టరీ, ఒక అద్భుత శక్తి కేంద్రం. ఇది ఒక ఆధ్యాత్మిక శక్తుల మహా అగ్ని పర్వతం. ఒక్కసారి మీరు ఈ కథ వింటే మీరు ఈ స్థలాన్ని చూడాలని కోరిక పడతారు. తమిళనాడులోని తిరువన్నామలై అనే పట్టణం, అక్కడే ఉంది అరుణాచలేశ్వర ఆలయం. ఈ ఆలయం శివునికి అంకితం. కానీ ఇది మామూలు ఆలయం కాదు. పంచభూతాలలో అగ్నితత్వానికి ప్రతీకగా పరిగణించబడే ఈ క్షేత్రం గురించి అనేక రహస్యాలున్నాయి. పురాణ కథల ప్రకారం శివుడు అగ్నిలింగ రూపంలో ప్రత్యక్షమైంది ఇక్కడే. అందుకే ఈ స్థలాన్ని అగ్నిలింగ క్షేత్రం అని కూడా అంటారు. ఈ ఆలయం వెనక ఉన్న అరుణాచల పర్వతం అది శివుడు స్వయంగా పర్వతంగా మారిన రూపమని చెబుతారు. అందుకే అరుణాచలం చూడటం అంటే స్వయంగా శివుడిని దర్శించినట్టే అని అంటారు. ఒకసారి బ్రహ్మ మరియు విష్ణువు మధ్య గొడవ వచ్చి ఎవరు శ్రేష్ఠుడు అని శివుడు ఆ ఇద్దరి మధ్యలో ఒక అగ్నిలింగ రూపంగా ప్రత్యక్షమయ్యాడు. ఈ లింగానికి మొదటి చివరి అంచుల్ని తెలుసుకోండి అని వారిని పరీక్షించాడు. విష్ణువు వరాహ రూపంలో భూమిలోకి వెళ్ళాడు. బ్రహ్మ హంసగా పైకెగిరాడు. ఎవ్వరూ దాని ఆది అంతాన్ని కనుక్కోలేకపోయారు. అది అగ్నిలింగం, అనంతమైన శక్తి. ఆ అగ్నిలింగమే భూమిపై అరుణాచల పర్వతంగా మారిందని నమ్మకం. ప్రతి పౌర్ణమి రాత్రి లక్షలాది మంది భక్తులు అరుణాచల పర్వతం చుట్టూ పద్నాలుగు కిలోమీటర్లు నడుచుకుంటూ గిరి ప్రదక్షిణ చేస్తారు. దీనిని గిరివలం అని అంటారు. ఈ ప్రదక్షిణ సమయంలో చాలా మంది భక్తులు మా ఆలోచనలు ఆగిపోయాయి, అపారమైన శాంతి లభించింది అని చెబుతూ ఉంటారు. ఇది కేవలం భక్తి కారణంగా జరిగిందా, లేక ఈ పర్వతం వద్ద వాస్తవంగా ఆధ్యాత్మిక శక్తులు ఉన్నాయా? మీరేమనుకుంటున్నారు? ఈ పర్వతంలో అనేక గుహలు ఉన్నాయి. వాటిలో అత్యంత పవిత్రమైంది విరూపాక్ష గుహ. అక్కడే శ్రీ రమణ మహర్షి సంవత్సరాల తరబడి మౌనంగా ధ్యానం చేశారు. ఒక మనిషి మాటలు లేకుండా ఎంత ప్రభావవంతంగా జ్ఞానం పంచగలడో రమణ మహర్షుల వారే ఉదాహరణ. ఆయన వద్దకు వచ్చిన వారు ప్రశ్న అడగకుండానే సమాధానం పొందేవారు. ఈ గుహల పరిసరాల్లో ఇప్పటికీ ఎంతో శాంతి అనుభూతి లభిస్తుందని అంటారు. ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి రోజు అరుణాచల పర్వతంపై ఒక పెద్ద దీపాన్ని వెలిగిస్తారు. దీన్నే మహాదీపం లేదా అరుణాచల దీపం అని అంటారు. ఇది ఆగ్నేయ దిక్కున ఉన్న అగ్నిలింగ రూపంలో శివుడిని సూచిస్తుంది. పర్వత శిఖరంపై దాదాపు ఎనిమిది అడుగుల ఎత్తైన కుండలో ఈ దీపాన్ని వెలిగిస్తారు. దీని నిప్పు దాదాపు పది రోజులు వెలుగుతోంది. ఆ దీపం చాలా ఎత్తులో ఉన్నందువలన మైళ్ళ దూరం నుంచి కూడా కనిపిస్తోంది. ఇది శివుడి అగ్ని స్వరూపం అని భక్తులు నమ్ముతారు. అది చూసిన వారికి పునర్జన్మ ఉండదంట. అక్కడ సిద్ధులు, అమరుల్లా జీవించే ఋషులు ఈ పర్వతం లోపల నివసిస్తున్నారని స్థానికులు భావిస్తున్నారు. పురాణాలు ఏం చెబుతున్నాయంటే అరుణాచలం ఒక సాధారణ పర్వతం కాదు. ఇది ఓ జీవంతమైన శక్తి కేంద్రం. ఇది లోకాల మధ్య ఉన్న ద్వారం కావచ్చని ప్రాచీన గ్రంథాలు చెబుతున్నాయి. ఇప్పుడు మీరే చెప్పండి, ఇలాంటి స్థలాన్ని మన జీవితంలో ఒక్కసారైనా చూసి రావాలనిపించదా? మీరు ఎప్పుడైనా అరుణాచలాన్ని దర్శించారా? మీకు ఏమైనా విశేష అనుభూతులు ఎదురయ్యాయా? మీకేమనిపించిందో కింద కామెంట్స్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓం.